Hi friends, ఈ స్టోరీ మీరు వింటున్నప్పుడు మీకు ఒక ప్రశ్న తప్పకుండా వస్తుంది. దేవతలు నిజంగా కోపడతారా, లేదా మన తప్పులకు మనమే అర్థం లేని పేరు పెట్టుకుంటామా అని. కానీ కొన్ని గ్రామాల్లో ఈ ప్రశ్న అడిగే ధైర్యం కూడా ఎవరికీ ఉండదు. ఎందుకంటే అక్కడ దేవత గుడిలో మాత్రమే ఉండదు, ఊరి వీధుల్లో తిరుగుతుంది, రాత్రిళ్ళు తలుపుల దగ్గర నిలబడుతుంది, మనిషిలా మాట్లాడుతుంది, అవసరమైతే శిక్షిస్తుంది. ఈ కథలో దేవత దయ చూపించలేదు, కోపం కూడా చూపించలేదు, కేవలం తాను ఉన్నట్టుగా గుర్తు చేసింది. ఇది ఒక రియల్ స్టోరీ. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. మా ఊరి పేరు దాసానపల్లి. అదొక మారుమూల గ్రామం. మెయిన్ రోడ్కి చాలా దూరంగా ఉంటుంది. గ్రామం చుట్టూ పచ్చని పంట పొలాలు, మామిడి తోటలు, రాత్రి వేళలో పూర్తి నిశ్శబ్దం. గ్రామం బయట ఒక చిన్న కొండపై మా ఊరి గ్రామదేవత గుడి ఉంది. అది పెద్ద గుడి కాదు, కానీ ఆ గుడి గురించి గ్రామంలో ఒక మాట ఉంది, అమ్మని చూడాలంటే కళ్ళు కాదు మనసు శుద్ధిగా ఉండాలి అని. గ్రామస్తుల నమ్మకం ఏంటంటే ఏడాదికి ఒకసారి తప్పనిసరిగా జాతర జరిపించాలి. జాతర ఆగితే ఊరికి మంచి జరగదు, అమ్మ కోపం వస్తుంది, అమ్మ కోపం వస్తే ముందు మాటలే వస్తాయి, తర్వాత శిక్ష కూడా వస్తుంది అని. మా గ్రామంలోని వృద్ధులు అంటారు, అమ్మ కోపం అంటే వెంటనే చావు కాదు, నెమ్మదిగా మిగిలిన జీవితం అంతా పాడైపోవడం అని చెప్తారు. ఒక సంవత్సరం మా గ్రామానికి ఒక కాంట్రాక్టర్ వచ్చాడు. అతని పేరు రఘు. వాడు చెప్పేది ఒకటే, ఇక్కడ రోడ్డు వేయాలి, డెవలప్మెంట్ కావాలి, ఈ గుడి అడ్డంగా ఉంది అని. గ్రామస్తులు అది విని చాలా భయపడిపోతారు. ఒక పెద్ద ఆయన అన్నాడు, బాబు ఆ గుడిని కదిలించొద్దు అని చెప్పి. రఘు దానికి గట్టిగా నవ్వి, దేవుడుంటే నన్ను ఆపాలి కదా, ఆపుతాడులేండి అని చెప్పి గట్టిగా వెకిలిగా నవ్వాడు. రోడ్డు వరకు మొదలైంది. గుడి చుట్టూ చెత్త పడేయడం, రాత్రి లైట్స్ వేయడం, అమ్మకు చేసే పూజలు కూడా ఆగిపోవడం జరిగింది. ఆ రోజు రాత్రి గ్రామంలో మొదటి వింత జరిగింది. రాత్రి పన్నెండు దాటాక గుడి దగ్గర ఒక గంట శబ్దం వినిపించింది. అక్కడ ఎవరూ లేరు. కుక్కలు కూడా దూరంగా అరిచినట్టుగా సౌండ్ వినిపించింది. కానీ ఆ వైపు ఎవరూ వెళ్ళడం లేదు. ఒక కాపరి చెప్పాడు, నాకు ఒక ఆడమనిషి కనిపించింది, జుట్టు పూర్తిగా విరబోసుకొని రాత్రిళ్ళు రోడ్డుపై తిరుగుతూ కనిపించిందని చెప్పాడు. మరుసటి రోజు ఒక చిన్న అమ్మాయి రాత్రి నిద్రలోంచి లేచి ఏడుస్తూ ఉంది. అమ్మ వచ్చి నా జుట్టు లాగుతుంది అని. అమ్మ పేరు అడిగితే ఆ పాప నోరు మూసుకొని కళ్ళతోటే ఆ గుడివైపు చూపించింది. గ్రామంలోని ఒక మహిళ అకస్మాత్తుగా అనారోగ్యం పాలైంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే వైరల్ ఫీవర్ అని చెప్పాడు. కానీ ఆమె జ్వరం వచ్చిన ప్రతిసారి ఒకే మాట కలవరిస్తూ ఉండేది, జాతరెక్కడా అని. ఇది కోఇన్సిడెన్సా లేదా వార్నింగా అని గ్రామంలో ఇంకా ఎవరూ అర్థం చేసుకోలేదు. కానీ అమ్మ మాత్రం మాట్లాడడం మొదలుపెట్టింది. దాసానపల్లి గ్రామంలో మెల్లగా మార్పులు మొదలయ్యాయి. పగలు చూస్తే అంతా నార్మల్గానే ఉండేది. కానీ రాత్రి పడగానే వీధుల్లో ఎవరూ ఉండేవారు కాదు. తలుపులు సూర్యాస్తమయానికి ముందే మూసేసేవారు. కుక్కలు కూడా అరవడం మానేశాయి. గ్రామంలో ఒక మాట తిరుగుతూ ఉంది, అమ్మ వచ్చేసింది అని. గ్రామంలో ఉన్న అత్యంత వృద్ధురాలైన బుచ్చమ్మ, ఆమె వయసు ఎనభై సంవత్సరాలు. ఆమెనే అమ్మ యొక్క పాత కథలు తెలిసిన వ్యక్తి. ఆమె చెబుతుంది, అమ్మ కోపం అంటే వెంటనే చావు కాదు, ముందు మన మనసుల్ని విరిచేస్తుంది అని చెప్పింది. గ్రామదేవత గుడి దగ్గర పూజలు చేసే కుటుంబానికి చెందిన ఒక యువతి లలిత. ఆమె ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది. అద్దం ముందు గంటల కొద్దీ నిలబడడం, జుట్టు విప్పి నేలపై కూర్చోవడం, ఎవ్వరూ లేని చోట నవ్వుతూ ఉండడం. ఒక రాత్రి ఆమె తల్లి అడిగింది, ఎందుకలా చేస్తున్నావు అని. లలిత నెమ్మదిగా ఆమె వైపు చూసి, నేను కాదు అమ్మ, ఆమెనే అడుగు అని చెప్పి అంది. ఆ గొంతు లలితది కాదు. వెంటనే లలితని హాస్పిటల్లోకి తీసుకెళ్లారు. డాక్టర్ అంటాడు, ఆమెకి సైకియాట్రిక్ స్ట్రోక్ లాంటిది వచ్చింది అని చెప్పాడు. ఇంజెక్షన్ ఇచ్చాక లలిత నిద్రలోకి వెళ్తుంది. కానీ గ్రామదేవత పేరు చెప్పగానే ఆమె శరీరం మొత్తం వణికిపోతోంది. మానిటర్లో హార్ట్ బీట్ స్పైక్ అయింది. డాక్టర్లు సైలెంట్గా చూస్తూ ఉన్నారు. అలా కొన్ని రోజుల తర్వాత రోడ్డు కాంట్రాక్టర్ రఘు అకస్మాత్తుగా చనిపోయాడు. అతని శరీరంపై ఒక్క గాయం కూడా లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో అతను హార్ట్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయాడని వచ్చింది. కానీ అతని ముఖంలో భయంతో చనిపోయిన ఎక్స్ప్రెషన్ మాత్రం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అతని నోట్లో మట్టి పొడి, అదే మట్టి, గుడి దగ్గర ఉన్న మట్టి.
గ్రామస్తులంతా భయపడిపోయారు. పూజ మళ్ళీ మొదలు పెట్టాలి అనుకున్నారు. కానీ ఆ గుడి తలుపులు తెరుచుకోవడం లేదు. తాళం లేదు, తలుపే కనిపించడం లేదు. అది ఉన్న చోట ఖాళీ నేల మాత్రమే ఉంది. రాత్రివేళ కొన్ని ఇళ్ల దగ్గర ఆడమనిషి ఏడుపు వినిపిస్తూ ఉండేది. ఎవరు బయటకి రారు. బయటకు వచ్చిన వాళ్ళు చెప్తారు, జుట్టు ముఖం మీద పడిపోయి ఒక ఆడమనిషి నిలబడి ఉంటుంది, కళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి అని. అలా కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న అబ్బాయి రాత్రి నిద్రలో నడుస్తూ ఆ గుడి వైపు వెళ్తూ కనిపించాడు. అతని నోట్లో ఒకే మాట, అమ్మ పిలిచింది, అమ్మ పిలిచింది అని అంటూ అతను వెళ్తున్నాడు. అతన్ని పట్టుకుంటే ఆ బాలుడు తన వయసుకు మించిన గొంతుతో నన్నాపకండి అని ఒక గంభీరమైన వాయిస్లో అంటున్నాడు. బుచ్చమ్మ చివరికి అసలు నిజం చెప్పింది. అమ్మ అసలు దేవత కాదు, అమ్మ మన ఊరి బాధ. మనం ఆమెని దేవతగా మార్చుకున్నాం, మర్చిపోయినప్పుడు మనకి గుర్తు చేస్తూ ఉంటుంది అని చెప్పింది. ఒక అర్ధరాత్రి గ్రామం మొత్తం ఒకే కల, అందరికీ ఒకే దృశ్యం. గ్రామదేవత జుట్టు విరబోసుకొని చేతిలో మట్టి పట్టుకొని, కళ్ళలో కోపం కాదు బాధ. ఆమె చెప్పిన మాట రేపు. రేపు అంటే ఏమిటి? జాతర లేదా శిక్ష? గ్రామం అంతా నిద్రపోలేదు, అమ్మ కూడా కాదు. ఆ కల వచ్చిన రాత్రి దాసనపల్లి గ్రామంలో ఒక్కరు కూడా సరిగా నిద్రపోలేదు. అందరి మనసులో ఎన్నో ప్రశ్నలు మొదలెత్తాయి. తెల్లవారుజామున బుచ్చమ్మ అందరినీ పిలిచింది. ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఏడ్చినట్టుగా కాదు, నిద్ర లేదు అన్నట్టుగా. ఆమె నెమ్మదిగా చెప్పింది, అమ్మ ఎప్పుడు గుడిలో లేదు, మనం భయంతో ఆమెని గుడిలో పెట్టాం. ఆమె చనిపోయినప్పుడు ఈ ఊరే చూసింది అని. అది విన్న గ్రామస్తులంతా షాక్ అయిపోయారు. చనిపోయిందా? అమ్మ దేవత కదా, ఎలా చనిపోతుంది అని. బుచ్చమ్మ గట్టిగా భయంకరంగా నవ్వింది. దేవతగా మారిన మనిషి అని చెప్పింది. చాలా ఏళ్ల క్రితం ఆ గ్రామంలో ఒక ఆడమనిషి ఉండేది. పేరు లేదు, కులం లేదు, కాపాడే వాళ్ళు కూడా లేరు. జబ్బుతో బాధపడుతూ ఉండేది. గ్రామం అంతా భయపడి ఆమె జబ్బు అంటుకుంటుంది, ఆ జబ్బు ఊరికి అరిష్టమని ఆమెని ఊరి చివర వదిలేశారు. నీళ్ళు ఇవ్వలేదు, మందులు ఇవ్వలేదు. ఆమె అక్కడే నెమ్మదిగా చనిపోయింది. చనిపోతూ ఒక మాట, మర్చిపోవద్దు అని చెప్పింది.
ఆమె చనిపోయిన తర్వాత గ్రామంలో వరుసగా జబ్బులు, చావులు. భయంతో గ్రామస్తులంతా వణికిపోయారు. ఆమెని దేవతగా మార్చేశారు. పేరు పెట్టారు, గుడి కట్టారు, పూజలు మొదలుపెట్టారు. అప్పటి నుంచి అమ్మ శాంతించింది. కానీ మర్చిపోయినప్పుడు మాత్రం మళ్ళీ మనకు గుర్తు చేస్తుంది అని చెప్పింది. చూస్తుండగానే రేపు వచ్చేసింది. ఆ రోజు ఉదయం గ్రామం మొత్తం ఒక వింత నిశ్శబ్దం. పక్షులు అరవడం లేదు, గాలి కూడా ఆగిపోయింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి గ్రామం మధ్యలో ఒక ఆడమనిషి కనిపించింది. జుట్టు పూర్తిగా విరబోసుకొని, కాళ్ళకి మట్టి అంటించుకొని, ముఖం కూడా సరిగా కనిపించకుండా ఉంది. ఎవరు ఆమె దగ్గరికి వెళ్ళలేదు. ఒక్కొక్కరిగా గ్రామంలో ఆడవాళ్ళు జుట్టు విరబోసుకుంటున్నారు. పిల్లలు మాట్లాడలేకపోతున్నారు. మగవాళ్ళు కళ్ళు మూసుకొని ఏడ్చేశారు. అందరి నోట్లో ఒకే మాట, మర్చిపోయాం, మమ్మల్ని క్షమించమ్మా అని. ఆ రాత్రి గ్రామం మొత్తం గుడి దగ్గరకు చేరుకున్నారు. కానీ ఇది జాతర కాదు, డప్పులు లేవు, పాటలు లేవు, కేవలం ఏడుపులు మాత్రమే. గ్రామదేవత రూపం గుడి దగ్గర నిలబడి ఉంది. ఈసారి కోపం లేదు, అరుపు లేదు, కేవలం ఒక మాట ఇచ్చింది, ఇదే చివరిసారి అని. ఆ రాత్రి తర్వాత గ్రామంలో కొందరు పిచ్చివాళ్ళు అయిపోయారు, కొందరు ఊరు వదిలేసి వెళ్ళిపోయారు, కొందరు మళ్ళీ మాట్లాడనే లేదు. రోడ్డు పూర్తయింది, కానీ ఆ రోడ్డు మీద ఎప్పుడూ ప్రమాదాలే జరుగుతున్నాయి. ఇప్పుడు దాసనపల్లి గ్రామం ఉంది, కానీ అక్కడ ఎవరు ఉండడం లేదు. ఎవరు రాత్రి ఆ ఊరు దాటరు. రాత్రి పన్నెండు తర్వాత ఆ రోడ్డు మీద వెళ్తే ఒక ఆడమనిషి నడుచుకుంటూ కనిపిస్తుందంట. జుట్టు విప్పి మాట మాత్రం ఒకటే, మర్చిపోవద్దు అని చెబుతూ ఉంటుందంట. దేవతలు పూజల కోసం రారు, మర్చిపోయిన తప్పుల్ని గుర్తు చేయడానికి వస్తారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.